Family channel. ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మా తమ్ముడు మ్యారేజ్ వీడియో అండి. మ్యారేజ్ వీడియోస్ కంటిన్యూగా పెడుతున్నాను. కంటిన్యూగా నా ఛానల్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది. మేము మ్యారేజ్ వీడియోస్ కంటిన్యూగా పెడుతున్నాను కదండి. అందులో భాగంగా అయితే ఇది వచ్చేసరికి మేమైతే ముందుగా పెళ్లి కొడుకుని అయితే చేసాం అనమాట. ఆడపిల్లలందరూ విని రాటేసి పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఆ రోజు సాయంత్రం అయితే ఏడుగురు మేనత్తలండి మాకు. ఆ ఏడుగురు మేనత్తలు కలిసి మంచి సందడిగా అయితే పెళ్లి కొడుకుని చేశారండి. చేసి మంచిగా అయితే ఎంటర్టైన్ చేశారనమాట. డ్యాన్స్లు అవి వేశారు. అందులో నేను కూడా వేశానండి డ్యాన్స్లు. మీరు చూస్తున్నట్టుగా అయితే ఇక్కడ మొత్తం ఐదుగురు అయితే డ్యాన్సులు వేశారు, ఐదుగురు మేనత్తలు. ఇంకొక అత్త అయితే ఉంది, ఆ అత్త లాస్ట్లో యాడ్ అవుతుంది. మీరు గెస్ చేసినట్టయితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మొత్తం ఏడుగురు మేనత్తలు అనమాట మాకు. ఆ ఏడుగురు మేనత్తలు పెళ్లి కొడుకుని చేసి మంచి సందడి సందడిగా అయితే జోషుగా అయితే పెళ్లి కొడుకుని ఆట పట్టిస్తూ మంచిగా అయితే భలేగా అయితే ఆట పట్టించారనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా మా పెళ్లి వీడియోలో ఎంజాయ్ చేస్తున్నారని అనుకుంటున్నాను. మీకు ఎలా కనిపిస్తున్నాయి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఇంకా.